మరి శిష్యులకి మంచి విద్యాబుద్ధులు, మంచి జ్ఞానాన్ని నేర్పుతూ మరి వాళ్ళ యొక్క స్థానాన్ని నిలుపుకున్నటువంటి మరి వెన్ను సునీత మేడం గారు శ్రీ భాస్కర గ్రామీణ స్కూల్లో టీచర్గా పనిచేస్తున్నారు. వారికి కూడా కోరుతున్నాము. సార్, చివరిసారిగా జెడ్పీహెచ్ఎస్ కోయిల్పేటలో మరి రిటైర్మెంట్ కావడం జరిగింది. మరి పీజీహెచ్ఎం పదోన్నతిలో.
అయితే ఇది మొదటిసారి గెలిచిన తర్వాత, రెండోసారి గెలిచిన తర్వాత కూడా మనం అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. అయితే మన దగ్గర, మన కమిటీలో కూడా అన్ని రకాల కార్యకర్తలు ఎందుకు తీసుకున్నామంటే, ఏదో రకంగా మనం ఏదో ఒక ప్రోగ్రామ్ చేయాలి. అయితే నాకు ప్రతిరోజు ఏముంటుందంటే, మనం ఏదో రకంగా మన సంఘం పేరు కానీ, మన మేరు బంధువులు కానీ, ఎప్పుడు సమాజంలో మనం కలిసిపోయే విధంగా అనేక కార్యక్రమాలు చేయాలనే కోరిక నాకు ఎప్పుడు మదిలో కలుగుతుంటుంది. ఎందుకంటే నేను ఒక ఆర్గనైజేషన్లో ట్రైనింగ్ పొందినా కాబట్టి ఈ సన్మానాలు అంటే నాకు ఇష్టం ఉంటాయి. నాకు ఆ సన్మానం అంటే ఇష్టం ఉంటుంది. ఎందుకంటే నేను కూడా టీచర్ని, అనేక కార్యక్రమాలు చేసినాం. కానీ కార్యక్రమాలు చేయాలి, రకరకాల కార్యక్రమాలు చేస్తే సమాజంలో గుర్తింపు వస్తుంది. అందరూ ఎడ్యుకేట్ అయిపోయి కొత్త కొత్తగా ఇన్నోవేషన్ విషయాలు తెలుసుకోవాలని, అదేవిధంగా మన మేరు సంఘం అనేది కూడా అభివృద్ధి చెందాలని, కోసం ఇవి కట్టినాం. ఇక మనం దీనికి ఇంకా వేడి బాగా అవుతున్నది, ఏసీలు కావాలా కూలర్లు కావాలనే ప్లానింగ్లు ఉన్నాం. మరి దాతల దగ్గరికి వెళ్ళాలా, అందరూ కూడా సహకరిస్తే కూలర్లు అయితే ఒక నాలుగైదు కూలర్లు అయితే ఎండాకాలంలో ఉండలేని పరిస్థితి ఉంది.
సో దినేష్ సార్ గారు మరి మన మేవా కమిటీ సభ్యులు, సత్కరించాం, ధన్యులం. అదేవిధంగా ఉపాధ్యాయ వృత్తి అనేది అది గవర్నమెంటా ప్రైవేటా అనేది పక్కన పెడితే ఎటుతిరిగి ఒక శిష్యులను తయారు చేస్తూ, ఒక ఉత్తమ, ఒక మంచి గుణవంతులైన విద్యార్థులను తయారు చేస్తూ, మరి గురువుకి స్థానాన్ని గురుస్థానంలో ఉంటూ మరి అనేక మంది పిల్లల్ని కూడా తన యొక్క చిన్న ఇన్స్టిట్యూట్లో స్థాపించి మరి ఉత్తమ విద్యార్థులు తయారు చేసినటువంటి మరి మన లిల్లీపుట్ స్కూల్ వ్యవస్థాపకులు శ్రీ రాజుదేవి రామకృష్ణ గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం సార్. మా చిన్ని సత్కారాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా రామకృష్ణ సార్ గారిని మరి మన మాజీ అధ్యక్షుల వారు రాయలవారి శంకర్ గారు సన్మానించాల్సిందిగా కోరుతున్నాం.
స్టేజ్ కింద ఉండి ఎప్పుడెప్పుడు నాకు సన్మానం చేస్తారని చూస్తారు. ఫస్ట్ యాక్చువల్గా ప్రైవేట్ వాళ్ళకు సన్మానాలు అనేవి ఎక్కడ ఇది చేయరు. బట్ కాకపోతే ఇది మా మేవా టీం, మేవా అధ్యక్షుడైనటువంటి కిషన్ సారు, మన కుక్కు వినోద్ సార్, వీళ్ళందరూ కొత్త క్రియేటివిటీ తోటి ప్రైవేట్ ఇన్స్టిట్యూట్స్ కూడా సన్మానం చేసిండ్రు. Thank you, thank you. రియల్లీగా మళ్ళా మా గురువులు ఎంతో అంటే మన దగ్గర 80,000 జీవులు ఉంటాయి సార్. 80,000 జీవులలో కూడా మానవ జన్మం అనేది, మనిషి అనేది ఒక మంచి జీవి. దాంట్లో ప్రొఫెషనల్, ఎన్నో రకాల ప్రొఫెషనల్స్ ఉంటారు. అందులో the best professional ఎవరని అంటే గురువే. గురువే మన ఇందాక సార్ చెప్పినట్లు ఎవ్రీ the best professionals ఇది మన టీచింగ్ పోస్ట్. ఆ టీచర్ ఎందరో పిల్లల్ని తయారు చేస్తుంటారు. ఇప్పుడు ఇందాక సార్ చెప్పినట్లు ఒక డాక్టర్లు, లాయర్లు ఇవన్నీ తయారు చేస్తుంటారు. బట్ కాకపోతే ఇప్పుడు నవేడేస్ చాలా టెక్నాలజీ వచ్చింది, ఏఐ అని. గురువులు రాను రాను ఏఐ వచ్చేసరికి గురువులు అంతరించిపోతారేమో అని భయం వేస్తుంది. బట్ కాకపోతే లర్న్, అన్లర్న్, రీలర్న్ అంటూ ప్రతి టీచర్ కూడా కొత్తగా కొత్త కొత్త విషయాలు నేర్చుకుంటున్నారు. ఇప్పుడు నవేడేస్ టీచర్స్ అందరూ కూడా టెట్ రాయాలని అంటున్నారు. అప్డేట్ కావాల్సి వచ్చిన టైం అనేది వచ్చింది సార్. సో మా ఈ అవకాశం ఇచ్చినటువంటి మేవా సభ్యులకు మరియు మా నిరంతరం మా అధ్యక్షులు, ఉపాధ్యక్షులు అండ్ సెక్రటరీ సార్ వాళ్ళందరికీ కూడా thank you, this giving this opportunity. Thank you, thank you very much, sir. Thank you.
Thank you, sir. Okay.
మన కుల పెద్దలందరికీ మరియు మేరుకుల బంధువులందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. నేను గత 12 సంవత్సరాలుగా శ్రీ భాస్కర స్కూల్లో ఉపాధ్యాయురాలుగా పనిచేస్తున్నాను. ఏదైనా డబ్బు కానీ ఏదైనా కానీ ఇస్తే కరిగిపోతుంది, కానీ విద్య అనేది ఇస్తే ఎప్పటికి కరగదు, ఇంకా పెరుగుతూనే ఉంటుంది మన విద్య గురించి. నేను ఈ ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నందుకు చాలా గర్వపడుతున్నాను. ఏదైనా బిజినెస్ చేసినా ఏదైనా కానీ డబ్బులు వస్తాయేమో కానీ గౌరవం అనేది రాదు అనిపిస్తుంది. ఉపాధ్యాయుల వృత్తిలో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరిని ఎంతోమంది గౌరవిస్తారు. ఎక్కడికైనా బయటికి వెళ్తామన్నా, కొంచెం దూరం వెళ్ళినా కానీ మేడం నమస్కారం, ఎటు వెళ్తున్నారు అట్లా ఎంతో గౌరవంగా చూస్తారు. ప్రతి ఏదైనా అకేషన్కి అందరినీ మేరుకుల బంధువులందరినీ కలిసేటట్టు చేస్తున్న మన పెద్దలందరికీ, మేరుకుల పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు, పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను sir. Thank you, thank you.
Thank you, madam. సంతోషం. మరొక ఒకే సన్మానం ఉంది. ఆ సన్మానము ఎవరు అంటే మన సంఘానికి ఒక 4 సంవత్సరాలు, 5 సంవత్సరాల నుండి అవిర్భావముగా సేవలు చేస్తూ సంఘం అంటే ఏంటి అనేది ఒక దాన్ని మన కుల బంధువులందరికీ తెలియజేస్తూ ఒక ఏకధాటిగా నడుపుతున్నటువంటి మన పెద్దలు, అదేవిధంగా తాను ఉపాధ్యాయ వృత్తిలో ఉండి ఒక గజిటెడ్ హెడ్ మాస్టర్గా పదవి నిర్వహించి తాను రిటైర్మెంట్ అయి ఈ సంఘాన్ని ఒక బలోపేతంగా నడుపుతూ మన ముందుకు సాగుతున్నటువంటి శ్రీ రాజులదేవి రవినాథ్ గారిని సన్మానించాలని కోరుతున్నాను.
శ్రీమాత్రే నమః. ఉపాధ్యాయ వృత్తి 27 సంవత్సరాలు, 27 సంవత్సరాలు వృత్తిలో 15 సంవత్సరాలు నాకు ఎన్నుకొని ఎంచుకున్న వృత్తి వృత్తిలో చాలా సంతృప్తిగా ఉంది. విద్యార్థులని విద్య బోధించడం. ఎందుకంటే 12 సంవత్సరాలు నా స్కూల్ జీవితంలో చాలా బాగా జీవితంలో గుర్తుండిపోయే రోజు నాకు స్కూల్లో 12 సంవత్సరాలు హెడ్ మాస్టర్గా చేశాను. కింది స్థానంలో ఉన్న స్కూల్ని 2వ తరగతి పిల్లలతోటి, మంచి టీంతోటి చాలా బాగా నడిపిస్తున్నాను. నా జీవితంలో ఎప్పటికీ గుర్తుండిపోతుంది. మరి విద్యార్థులు మనల్ని చాలా బాగా గౌరవిస్తారు. డబ్బు సార్ చెప్పినట్టు జీవితంలో ఎన్ని కోల్పోయినా విద్యను ఎవరు దోచుకోలేరు. అది జీవితాంతం మనకు అదే పట్టుకొని. Thank you Meva, thank you.
Dinesh నా శిష్యుడు, ప్రైవేట్ స్కూల్లో నా శిష్యుడు. ఓకే, ఇప్పుడే ఒక మంచి ఉదాహరణగా చెప్పుకోవచ్చు. మంచి ఒక ఉపాధ్యాయ వృత్తి చేపట్టినాడు. ఇదే నాకు గర్వకారణంగా ఉంది.
కానీ సంఘం చేపట్టిన కార్యక్రమాలకి సంఘ సభ్యులందరూ ప్రోత్సాహం చేయాలని కోరుకుంటూ, మరి మేవా తరఫు నుంచి నాకు సన్మానించినటువంటి మేవా కమిటీ అధ్యక్షులు, కార్యదర్శులు అందరికీ కూడా, మేవా బృందాలందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాను.
Thank you అన్నగారు. ఇప్పుడు వేసుకోవాలన్న. ఇప్పుడు ఒక గ్రూప్ ఫోటో ఉంటుంది, సన్మాన గ్రహీతలతో ఒక గ్రూప్ ఫోటో ఉంటుంది.